ఇవాళ సాధకుల కొరకు ఒక పురాతనమైన విద్య మరియు అతి చిన్న విద్య. ఎంత చిన్న విద్యో అంతే గొప్ప శక్తివంతుడు అతను. అతని పేరు కుట్టి చేతన్ లేదా విష్ణుమాయ అని పిలుస్తారు. ఈ విద్య ఎప్పుడూ ట్రావెన్కోర్ సంస్థానంలోనే ఉండేది. ఆ తర్వాత విష్ణువర్మన్ అనే రాజు వల్ల ప్రపంచానికి తెలిసింది చాలామందికి. ఈ కేరళలో ఉన్న పాతకాలంలో మలయ మలయ పర్వతాలు అనేవాళ్ళు, మలయ పర్వత దీవులు ద్వీపాలు అనేవాళ్ళు, రకరకాల పేర్లతో పిలిచేవాళ్ళు. ఆ ఏరియాలో ఆ ఆ పర్టిక్యులర్ ఏరియాకు మాత్రమే ఇది అంకితమై ఉన్నది. తర్వాత ప్రపంచీకరణం ప్రపంచీకరణ పెరిగిన తర్వాత ఇవన్నీ అన్ని అన్ని రకాల సత్సంబంధాలు ఒక ఒక రాజ్యంతో ఇంకో రాజ్యం, ఇంకో రాజ్యంతో ఇంకో రాజ్యం సత్సంబంధాలు ఏర్పరచుకున్న తర్వాత బ్రిటిష్ వారు బ్రిటిష్ వారు కంటే ముందు డచ్ వారు డచ్ వారు దీన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ విగ్రహాలు అప్పట్లో ఈ కుట్టి చేతన విగ్రహాలు బర్రె మీద దున్నపోత మీద కూర్చొని బంగారు విగ్రహాలు ఉండేటివి. ఆ విగ్రహాలని వాళ్ళు తీసుకోవడానికి కోసం ఈ విద్యని కూడా తాళపత్రాలు కావచ్చు, మన తామ్రపత్రాలు కావచ్చు, ఇట్లా ఈ విద్యలు అవి కూడా తామ్రపత్రాలు అంటే దాంట్లో పంచలోహ పత్రాల్లో లిఖించబడే ఇంతకుముందు రాజులంటే అలా లిఖించుకునేవాళ్ళు. అలా చాలా విద్య వాళ్ళకు దొరికాయి. వాళ్ళు దాన్ని ఇంగ్లీష్లోకి మార్చుకున్నారు. ఆ తర్వాత మెక్సికో దేశం అనే దేశంలో ఎక్కువ చేసుకుంటూ ఉన్నారు ఈ విద్యలు. ఇక్కడ ఇక్కడ నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే ఈ విద్య మనకి పురాతన కాలం నుంచి ఉంది. దీన్ని కుట్టి షటాన్ అంటారు. అసలు ఈ విద్య అసలు పేరే కుట్టి షటాన్. ఎంత షాటా షాటా అనే అక్కడి నుంచే వచ్చింది పేరు. ఎంత చాటా చాటా అంటుంటారు కదా, అక్కడి నుంచే ఈ పేరు వచ్చింది కుట్టి షటాన్. ఇది ఒక విచిత్రమైన సాధన. ఈ సాధన ఎలా చేయాలంటే సాధకుడు ఎవరైనా సరే నాలుగు చింత చెట్లు నాలుగు పక్షాలుగా ఉంటాయి, నాలుగు సదరంగా, లేదా చింత చెట్ల వనం అంటే చింత చెట్టు ఇప్పుడు పెంచుతున్నారు కాబట్టి ఇబ్బంది లేదు, చింత చెట్ల వనం ఉంటుంది. ఆ తోట లాంటి చింత చెట్లు వేసి ఉంటారు, ఎర్ర ఎర్ర చింత చెట్లని, ఎర్ర చింతపండు అని రకరకాల చింత చింత వనాలు పెంచుతున్నారు ఇప్పుడు. అనంతపురం సైడ్ అయితే ఎక్కువ పెంచుతున్నారు చింతవనాలు. అటువంటి ఏరియాలో కానీ ఒక గుడిసె వేసుకోవాలి, టెంకాయి మట్టలతో ఒక గుడిసె వేసుకొని ఆ గుడిసె ఆ గుడిసె కూడా ఎలా ఉండాలంటే మనకి ట్రైబ్స్ వేసుకుంటారు కదా గుడిసె, సింపుల్గా ఉంటుంది. అందులో నాలుగు పక్కల నాలుగు ప్రమిదలు పెద్దవి. ఈ ప్రమిదలు పెట్టి ఒక్కొక్క దానికి మూడు జ్యోతులు మూడు జ్యోతులు వెలిగించి ఆ ప్రమిదలకి నాలుగు పక్కల నాలుగు ప్రమిదలు పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్ పై భాగమున తూర్పుగా నువ్వు కూర్చొని సాధన చేస్తే నీకు ఆపోజిట్ దీని పై భాగాన ఒక మండపాన్ని క్రియేట్ చేయాలి ఎత్తుగా. ఆ మండపం మీద మల్లెపూలు కావచ్చు, ఏదైనా పూలతో నీకు వచ్చిన డెకరేషన్ వచ్చిన డెకరేషన్ పెట్టి ఒక కాయ టెంకాయ బొచ్చు దీని టెంకాయ దాని మీద పెట్టి దానికి దాన్నే కుట్టి షటాన్గా ఊహించుకో.
ఊహించుకొని ఈ సాధనకు ఉపక్రమించు. ఎవరైతే ఇట్లా ఈ సాధనకి నలభై ఒక్క రోజులు ఈ సాధన, ఈ సాధనలో అతి తక్కువ భ్రమలు కలుగుతాయి. కాదు కలుగుతాయి భ్రమలేమో, ఈ భ్రమలన్నింటినీ తొలగించుకొని తక్కువ ఈ యక్షిణ విద్యలో కలిగే కంటే భ్రమలు తక్కువ. ఎందుకంటే ఇక్కడ కలిగే భ్రమలు ఏదైతే ఉందో, భ్రమ కావచ్చు, పరీక్షలు కావచ్చు, కుట్టి షటాన్ని పెట్టే పరీక్షలు కావచ్చు, ఇవి ఏదైతే ఉందో ఇవి కూడా అడవి దున్నలని ఉంటాయి. అడవి దున్నలు, అడవి బర్రెలు, ఆ గిట్టల సౌండు, దున్నలన్నీ మిందపడుతున్నట్టు, ఆ రంకెలు, ఇవన్నీ వినిపించాలి. ఇవన్నీ వినిపిస్తే నీ సాధన ముందుకు బాగా జరుగుతుందని అర్థం. ఎవరైతే ఈ సాధన చేయాలనుకుంటారో వాళ్ళు ఆ సాధనలో మాత్రం గోసి పెట్టుకుని కూర్చోవాలి. గోసి అంటే ఏకవస్త్రధారి. ఏకవస్త్రధారి అంటే కూడా మన పాతకాలంలో లంగోట అంటారు చూసారా, ఆ లంగోట లాంటిది కట్టుకొని సాధన చేయాలి, ఇంకేమీ ఉండకూడదు. జపమాల, దీనికి జపమాల హాకిక్ మాల వాడండి. హాకిక్ అంటే నల్లని నల్ల మాలలు మనకు అంగట్లో దొరుకుతాయి. దాన్ని శుద్ధి చేసుకొని ఈ హాకిక్ మాల వాడండి ఈ జపానికి. దాన్నే మెడలో వేసుకో. తర్వాత ఇక మంత్ర సాధన, మీరు ఇంకా వీలైతే మీరే జపమాలను తయారు చేసుకోవచ్చు. అదొక విచిత్రంగా ఉంటుంది జపమాల కూడా. చింతగింజలు తెలుసు కదా, నూట ఎనిమిది చింతగింజల్ని బొక్కలేసి జపమాలగా తయారు చేసుకొని పైన గచ్చకాయ అని ఉంటుంది. గచ్చకాయ మీకు ఇంతకుముందు పాతకాలంలో మనం ఇలా భూమికేసి రాకితే వేడి వచ్చేది ఆ కాయ, ఆ ఇత్తనం. ఆ కాయ గురుపోసగా వాడండి. ఈ గచ్చకాయని చింతపిక్కలు మీరు చేసుకోగలిగితే హాకిక్ మాల అవసరం లేదు. ఒకవేళ అటువంటి చేసుకోలేని పక్షంలో హాకిక్ మాలని వాడాలి. దీనికి ప్రతిరోజు వీలైనంత ప్రతిరోజు ఈ జపాన్ని నేను పైన చెప్పినట్టు మండపం వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత ఈ జపాన్ని ప్రతిరోజు మూడు వేలు జపం చేయండి. ఈ ఇక్కడ నేను మంత్రం చెప్తాను లాస్ట్లో. మూడు వేలు జపం చేయండి. మూడు వేలు జపం చేసిన తర్వాత కొంచెం నిష్టలు, ఎక్కువ అతిగా నిష్టలు అవసరం లేదు దీనికి. భయపడకుండా ఉండడం, ఆడవాళ్ళకు దూరంగా ఉండడం ఈ సాధనా సమయంలో. ఈ సాధన నలభై ఒక్కటి రోజుల నుంచి నలభై నాలుగు రోజుల వరకు. ఈ ఎప్పుడైనా మీ మధ్యలో తెలిసిపోద్ది సాధన నలభై ఒక్కటి నుంచి మండలం రోజుల లేదా నలభై నాలుగు రోజుల. మీ స్టామినాని బట్టి, మీ కెపాసిటీ, మీ మానసిక స్థితిని బట్టే సాధన ముందుకెళ్ళి. ఇక్కడ నువ్వు ఒకసారి భయపడి లేసేసినా ఇబ్బంది లేదు, కానీ నువ్వు నలభై రోజులు చేయడం వల్ల నీకు మేలు. అందుకే నాలుగు రోజులు ఎక్స్ట్రా చెప్పింది, ఎందుకంటే గబుక్కులు లేస్తావు, జాగ్రత్త. జపమాల మాత్రం కింద పడినివ్వకండి, నిద్రపోవద్దు. సాధన సమయం మధ్యాహ్నం పైన ఎప్పుడైనా సరే సూర్యోస్తమయానికి యువతలే అయిపోవాలి సాధనా సమయం. మధ్యాహ్నం పైన ఆరు గంటల కింద, ఈ నాలుగు గంటల్లోనే చేసుకు పన్నెండు నుంచి ఆరు గంటల లోపల ఎప్పుడైనా చేసుకోండి ఈ మూడు వేల జపం. కాకపోతే దీపం ఆరిపోకుండా చూసుకోండి. ఈ దీపాన్ని మీరు పెట్టిన నాలుగు ప్రమిదల దీపాలను ఆరిపోకుండా భద్రం చేసుకోండి. దీనికి ఆసనం గొంగళి, ఎర్రని గొంగళి లేదా రత్న కంబళి అంటారు. రత్న కంబళి దొరకని పక్షంలో మామూలు గొంగళి, ఒక దర్భచాప. ఆహార నియమాలు. ఈ సాధనలో ఆహార నియమాలు: పెరుగన్నం మాత్రమే తినండి, ఉప్పు తక్కువ, పెరుగన్నం మాత్రమే తీసుకోండి, రెండు పూట్లే తినండి, రాత్రిపూట వీలైతే భోజనం చేయకుండా ఉండండి, పళ్ళు తీసుకోండి. ఇలా సాధన చేసిన తర్వాత ఎవరైతే ఇలా సాధన చేస్తుంటారో పై విధంగా మేము చెప్పినట్లు తూచా తప్పకుండా సాధన చేసిన వ్యక్తికి తప్పకుండా కుట్టి చేతన్ ఒక దున్నపోత మీద లేదా బర్రె మీద, ఆ బర్రె కూడా మీరు చూసినట్టు ఉంటుంది, బంగారు వర్ణం బర్రె. మళ్ళా ప్రతి బర్రెని చూడొద్దు మీరు, బంగారు వర్ణం బర్రె మీ ముందుకు వచ్చి రంకి వేసద్ది. ఆ రంకి వేసినప్పుడు మీరు ఒక జపమాల, మీరు ఇప్పుడు దాకా వాడుతున్న జపమాల బర్రె మెడలో వేయండి, లేదా బర్రె కొమ్ముకు తగిలేయండి. అప్పుడు అక్కడి నుంచి ఒక ఆకారం వస్తుంది, చిన్న ఆకారం. ఆ ఆకారం మీతో మీరు మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటుంది. అంటే ఆ రోజుతో మీకు ఆయన పట్టుబడ్డట్టు. మీకు ఆ కుట్టి షటన్ లేదా కుట్టి షటాన్ అనే ఒక మహాశక్తి. కాకపోతే చూడడానికి కొంచెం తమాషగా అనిపిస్తుంది, ఆయన చూడడానికి కొంచెం తమాషగా ఉంటుంది. అంటే మూడు కన్నులు ఉంటాయి, అంటే వంకర కళ్ళ వ్యక్తి ఆయన. మూడు కన్నులు ఉంటే వంకర కళ్ళ వ్యక్తి అంటారు, శివుడు కాదు. మూడు కళ్ళు ఉంటే వంకర కళ్ళ వ్యక్తి. చేతులకు ఏళ్ళు, ప్రతి చేతికి ఎనిమిది ఎనిమిది ఏళ్ళు ఉంటాయి. కాళ్ళకు కాళ్ళు మాత్రం పొట్టిగా ఒక వంక తిరిగినట్టు ఉంటుంది. ఆయన చూసి నవ్వొద్దు, ఆయన చూసి మీరు కామెడీగా ఫీల్ అవ్వద్దు. అంటే స్టార్టింగ్లో కాదు, తర్వాత తర్వాత మీకు అలవాటు అయిపోయిన తర్వాత కామెడీ కామెడీ అనుకుంటారు. అలా చెయ్యొద్దు. ఎప్పుడు ఆయన మీకు ఎప్పుడైతే ఆలింగనం చేసుకుంటాడో మీరు రెడీగా పెట్టుకొని ఉండి పదకొండు వేలక్కాయలు, వేలకలు తెలుసు కదా, ఆ వేలకలు ఆయన ఆయనకి ఇవ్వండి. అంటే ఆ వేలక్కాయలు ఆయన తిన్న తర్వాత మీతో దోస్తీ చేస్తాడు. ఫ్రెండ్, మీ ఫ్రెండ్ ఏం చేస్తాడు? అన్నీ చేస్తాడు. నీకు బెస్ట్ ఫ్రెండ్ ఏం చేస్తాడు? అత్యంత గొప్ప శక్తివంతుడైన ఫ్రెండ్ నీకు బెస్ట్ ఫ్రెండ్ అంటే ఏం చేస్తాడు? అవన్నీ చేస్తాడు ఈయన. ఇకపోతే మంత్రం చెప్తున్నాను, వినండి. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. అంటే ఇలా చూడడం వల్ల నాకు వచ్చేది మీకు పూర్తిగా విషయం తెలుస్తుంది. బై నేను రోజు చూస్తున్నాం, స్కిప్ చేయొద్దు దయచేసి. స్కిప్ చేస్తే మీకు మంచి విషయాలు తెలియవు. మళ్ళా చెప్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, అప్పుడే అర్థమైద్ది. మీరు పూర్తిగా వీడియో చూడకుండానే కామెంట్ పెడుతున్నారని నాకు అర్థమవుతుంది. మీరు వీడియో చూస్తే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఒకవేళ పూర్తిగా చూసి అప్పుడు కూడా డౌట్ ఉంటే అప్పుడు కామెంట్ పెట్టండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇకపోతే మంత్రం చెబుతున్నాను, వినండి.
హ్రీం క్లం గ్లూం విష్ణుమాయే గ్లూం కుట్టి షటాన్ వం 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 మమ దర్శనం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు వేలు చొప్పున నలభై ఒక్క రోజులు లేదా నలభై నాలుగు రోజులు, నలభై ఒక్క రోజులకే మీకు సిద్ధి. ఇక్కడ నేను చెప్పిన పై పైన నేను చెప్పిన విధానం విధి విధానాలన్నీ పాటిస్తూ రెండు పూట్లే భోజనం చేయండి. అది పెరుగుతో కూడినటువంటి అన్నం తీసుకోండి. ప్యాకెట్ పెరుగు వాడద్దు దయచేసి. మీరు పాలు తోడేసుకొని మీరే చేసుకోండి. ఆయనకి వేలకలు నైవేద్యం పెట్టండి ఆయన వచ్చినప్పుడు. ఇంకా కుదిరితే మీరు మీరు ప్రతిరోజు రెండు వేలక్కాయలు నైవేద్యంగా ప్రెస్ పెట్టండి ఆయనకి. వేలకలు మాత్రమే. మీరు పూజ చేసినప్పుడు ఆ టెంకాయ చెప్పాను కదా మొదట్లో, టెంకాయ బొచ్చు దిగిన టెంకాయ, ఆ టెంకాయే కుట్టిశతాను అనుకొని ఆయనకే పెట్టండి మీరు. ఆయనకి ప్రతిరోజు రెండు వేలకలు నైవేద్యం. ఆయన రాగానే కొన్ని వేలక్కాయలు, పదో పదకొండు ఇట్లా నేను చెప్పిన వేలక్కాయలు మీరు ఆయనకి పెట్టండి. ఇక వేలక్కాయలు ఎక్కువ లేవు, మీ దగ్గర ఐదే ఉండయి, వేలకలు మాత్రమే తీసుకుంటాడు ఆయన, వేలకలు మాత్రమే నైవేద్యంగా తీసుకుంటాడు. దయచేసి మీరు వేలకలు మర్చిపోవద్దు. టైం సాధనా వేళలు అసలు మర్చిపోవద్దు. జపమాల కింద పడకూడదు, మళ్ళా చెబుతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఈ కుట్టి శటాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కర్ణపిశాచులు గిర్ణపిశాచులు వాటన్నింటిని దాటిపోయిందే ఇది విద్య. కర్ణపిశాచులు వీటన్నిటికంటే మించిన విద్యే. కాకపోతే బయటకు అందరూ ఇదేదో పని మనిషిలాగా అనుకుంటారు. ఇది పని మనిషి కాదు, నీ పనులన్నీ చేసి పెట్టే మనిషి తప్ప పని మనిషి కాదు. ఇకపోతే మీరు చేశారా గురువు గారు అనొచ్చు. ఎవరు ఇక్కడ టైం పాస్కి ఏది చెప్పరు. మీరు చేసి చూడండి, నేను చెప్పిన నిరూపణలు వస్తాయి. ఆ తర్వాత పెట్టండి కామెంట్లు. మళ్ళా మళ్ళా చెబుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.